ఇటీవల సోషల్ మీడియాలో ఒక వీడియో బాగా వైరల్ అవుతోంది. అందులో ఏ హీరో లేడు, ఏ డైలాగ్ లేదు, కేవలం ఒక పెంగ్విన్ నడుస్తూ వెళ్తోంది అంతే. కానీ ఆ వీడియో చూసిన తర్వాత చాలా మంది అంటున్నారు, అరే ఇది మన లైఫ్ లానే ఉంది అని. అసలు ఆ పెంగ్విన్ వీడియోలో ఏముంది, ఎందుకు ఇంత వైరల్ అయ్యింది, మనకు దానికి ఏమైనా కనెక్షన్ ఉందా? ఈ వీడియోలో మొత్తం క్లియర్ గా తెలుసుకుందాం రండి. ఈ వీడియో అట్లాంటిక్ సముద్రం దగ్గర తీసినది. ఒక పెంగ్విన్ అన్ని పెంగ్విన్ ఉన్న దిశలో కాకుండా ఒంటరిగా వేరే దిశగా నడుస్తూ వెళ్తుంది. చుట్టూ మంచు, ముందు ఎక్కడికి వెళ్తుందో తెలియదు, కానీ ఆగకుండా నడుస్తూనే ఉంది. ఎవరైనా చూసినా అనిపిస్తుంది ఇది ఏం చేస్తుంది అని. ఈ వీడియోకు నెట్లో పేరు పెట్టారు నీలిస్ట్ పెంగ్విన్ అని. అంటే ఏమి పట్టించుకోకుండా, ఏమి జరుగుతుందో అర్థం కాకపోయినా లైఫ్ ని ముందుకు తీసుకెళ్తున్నట్టు. చాలా మంది ఈ వీడియోకి కామెంట్స్ పెట్టారు, ఇది నా ఆఫీస్ లైఫ్, ఇది నా మానసిక స్థితి, నేనే ఈ పెంగ్విన్ అని. ఇది చూసి నవ్వినా లోపల ఎక్కడో టచ్ అవుతుంది. నిజంగా చెప్పాలంటే ఈ రోజుల్లో మనం కూడా అంతే కదా. ఎందుకు పని చేస్తున్నామో తెలీదు, ఎక్కడికి వెళ్తున్నామో క్లారిటీ లేదు, అయినా రోజు లేచి పనికి వెళ్ళి లైఫ్ ని నెట్టుకుంటూ పోతున్నాం. ఆ పెంగ్విన్ లాగానే మనం ఒక్కొక్కసారి అందరూ ఒక దారి వెళ్తుంటే నేను ఇంకో దారి వెళ్తున్నానా అని ఫీల్ అవుతాం. సైకలాజీ యాంగిల్లో చూస్తే ఎక్స్పర్ట్స్ అంటున్నారు, ఈ వీడియో మన లోపలి ఫీలింగ్స్ ను చూపిస్తోంది. ఈ జనరేషన్ లో స్ట్రెస్, కన్ఫ్యూజన్, ఫ్యూచర్ ఫియర్ ఇవన్నీ ఎక్కువైపోయాయి. అందుకే ఈ చిన్న వీడియో కూడా మన హార్ట్ కి కనెక్ట్ అయింది. ఎందుకు ఇలాంటి వీడియోలు వైరల్ అవుతాయో మీకు తెలుసా? ఎందుకంటే ఇవి ఎడిట్ కాదు, ఇవి యాక్టింగ్ కాదు, ఇవి నిజం. చిన్నదైనా నిజంగా మనల్ని ప్రతిబింబించే వీడియో అయితే అది వైరల్ అవుతోంది. ఈ పెంగ్విన్ మనకు ఒక విషయం చెబుతోంది, దారి క్లియర్ కాకపోయినా ముందుకు నడవడం ఆపకూడదు. లైఫ్లో అయోమయం ఉండొచ్చు, ఒంటరిగా అనిపించొచ్చు, కానీ ఆగిపోవద్దు. మీకు కూడా ఈ పెంగ్విన్ వీడియో చూసి ఇది నేనే అనిపించిందా? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి డైలీ లైఫ్కి కనెక్ట్ అయ్యే వైరల్ స్టోరీస్ కావాలంటే వీడియోకి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వైరల్ వీడియోతో కలుద్దాం. మీ సూర్య. Thank you.